జాతీయ చేనేత దినోత్సవ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. చాలా ముఖ్యమైన రోజు. 11వ సంవత్సరము ఈ హ్యాండ్లూమ్ డే జరుగుతుంది. అండ్ ఈ సంవత్సరము మరీ కీలకమైన రోజు, ఎందుకంటే ట్రంప్ గారు 50% టారిఫ్ పెట్టారు. సో మన రూపీ డాలర్ వాల్యూలో రూపీ చాలా దెబ్బతింటుంది. ఆల్రెడీ 88 రూపీస్ అయింది. సో ఒకవేళ మన Indians be Indian, buy Indian, be vocal, go local, మన ఇండియాలో ఉత్పత్తి చేసిన వస్తువులు కొనకుంటే అన్కాన్షియస్లీ మన డాలర్ రేట్లన్నీ పెరిగిపోతాయి. సో మేము అది గమనించి గుర్తుపెట్టుకొని మేము ఇవాళ అందరినీ పిలిచి ఈ విషయం చెప్పి ప్రతి శనివారం మేము ట్రెడిషనల్ గుడ్డలు వేసుకోండి, హ్యాండ్లూమ్ గుడ్డలు వేసుకోండి అని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫోర్స్ చేయట్లేదు. ఈ వాతావరణానికి ఈ లూజ్ గుడ్డలు వేసుకుంటే మనకు కూడా కంఫర్టబుల్ ఉంటుంది. సో దానివల్ల మేము ప్రతి సాటర్డే మీరు ట్రెడిషనల్ గుడ్డలు వేసుకోవడానికి మేము పర్మిషన్ ఇచ్చాం. అండ్ మన కల్చరు, మన హెరిటేజ్ గురించి కూడా మనం గర్వపడాలి. అప్పుడే మనము దేశం ముందుకెళ్తుంది. అది thank you.
Hello hello.